హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ దృశ్యం అంతా కూడా శ్రీశైలం డ్యాముకు సంబంధించిన వ్యూ పాయింట్. ఇది డ్యామ్ సైటు లేదా వ్యూ పాయింట్ అంటారు. ఇక్కడ నుంచి డ్యామ్ బ్యాక్ వాటర్ చూడటానికైనా, డ్యామ్ను చూడటానికైనా, డ్యామ్ నుంచి గేట్లు వదిలినప్పుడు కింద వాటర్ చూడటానికైనా ఇది కరెక్ట్ పాయింట్. డ్యాము వ్యూ లేదా డ్యామ్ సైట్ అంటారు. అక్కడ నుంచి చూస్తే మనకి డ్యాముకు సంబంధించిన పరిసరాలు, కృష్ణానదికి సంబంధించి బ్యాక్ వాటరు, డ్యాము, గేట్లు వదిలింది మొత్తం క్లియర్గా చూడొచ్చు. ఇది మనం వీడియో చూపించే తీసిన డేటు జూలై పదో తారీఖు అయితే ఇది వీడియో తీయటం జరిగింది. చిన్న కూతురు బర్త్డే రోజు మేము సున్నిపెంట సాయిబాబా దర్శనం పూర్తయిన తర్వాత ఈ డ్యామ్ సైట్కి అయితే వచ్చాము. ఇక్కడ మేము వచ్చిన రోజు కరెక్ట్గా మూడు గేట్లు అయితే ఓపెన్ చేసి ఉన్నాయి. ఈ మూడు గేట్లలోంచి వాటర్ ఫ్లో అయితే కిందకైతే వదులుతున్నారు. నాగార్జున సాగర్ వైపు అయితే వాటర్ వెళ్తూ ఉన్నాయి. ఇట్లా మనకు అవతల కొండ అయితే కనిపిస్తుంది కదా, అది తెలంగాణ వైపు. అంటే అది ఈగల పెంట, దోమల పెంట అంటారు కదా, అంటే ఈ వైపు ఉన్న ఊరు పేర్లు అలాగే ఉంటుంటాయి. కొత్తగా ఉన్న వాళ్ళకి కొంచెం పేర్లు కొత్తగా అనిపించవచ్చు. ఈ ముఖ్యంగా మనం ఈ డ్యామ్ సైట్ గురించి ఈ జూలై పదో తారీఖు మేము ఇక్కడికైతే వచ్చి ఇక్కడ వీడియో చూ తీయటం జరిగింది. కానీ ఒక ఐదు రోజుల ముందే ఈ డ్యామ్ గేట్లు అయితే ఎత్తి కిందకి వాటర్ అయితే వదులుతున్నారు. ఇలా జూలై నెలలో వాటర్ కిందకి వదలటం అనేది ఈ డ్యాము శ్రీశైలం డ్యామ్ నిర్మాణం చేసిన తర్వాత జూలై నెలలో డ్యామ్ గేట్లు తీసి నీరు కిందకు వదలటం అనేది ఇప్పటి వరకు జరగలేదంట. అది చాలా అద్భుతమైన విషయము. డ్యామ్ వ్యూ పాయింట్ అయితే చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు.